డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తగా ఏర్పడిన ఈ జిల్లా అభివృద్ధికి నోచుకోక వెనకబడిపోయింది. దేశంలోనే అత్యంత సంపద పరులైన అనేక మంది ఈ జిల్లా నుంచి వచ్చారు. సంపద కేంద్రీకరించున్నది. ఎంత సంపద కేంద్రీకరించిందో అంత పేదరికం కూడా కేంద్రీకరించింది. దేశంలో సంపదవంతమైన జిల్లాల్లో ఇదొకటి, పేద జిల్లాల్లో కూడా ఇదొకటి. అందుకని పేద జిల్లా పేదవాళ్ల అభివృద్ధికి పీ ఫోర్ లాంటివి మోసపూరితమైన ప్రకటనలతోటి అవేమి పనిచేయవు. ఇప్పటికే అటువంటి దత్తత తీసుకున్నామని చెప్పి దత్త గతంలో ప్రయోగాలు జరిగితే దత్తత గ్రామాలని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారే పెట్టారు, అవి ఫెయిల్ అయినాయి. ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కార్పొరేట్లు కొమ్ము కాస్తా ఉన్నది. మోడీ ప్రభుత్వం గూగుల్, ఫేస్బుక్, ఎక్స్ లాంటి పెద్ద పెద్ద అంతర్జాతీయ కంపెనీలకు ఆరు శాతం జిఎస్టీ ఉంటే ఆరు శాతం జిఎస్టీని రద్దు చేసి వేల కోట్ల రూపాయలు వాళ్ళ కట్టబెట్టి దీని మీద ఏమీ ఎవరు మాట్లాడటం లేదు. ఆ డబ్బే కానీ వస్తే ఇక్కడ ఈ కోనసీమ లాంటి జిల్లాల్లో అటు దళితులకి, ఇటు వెనకబడిన తరగతుల వాళ్ళకి, మహిళలకి, కౌలు రైతులకి, పేద రైతులకి, ఉపాధి కూలీలకి ఎన్నో మేళ్లు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయవచ్చు. ఇప్పుడు మేము ప్రధానమైనటువంటిది అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలను పరిష్కరించాలని, అలాగే యాభై లక్షల కొబ్బరి చెట్లు ప్రభుత్వ ఈ ప్రభుత్వ స్థలాల్లో ఉన్న వాటిని భూస్వాములు అనుభవిస్తున్నారు, అక్రమంగా అనుభవిస్తున్నారు. ఈ భూస్వాముల కింద ఉన్నటువంటి యాభై లక్షల కొబ్బరి చెట్లని పేదవాళ్ళకి అప్పచెప్పాలి. వాళ్ళకు కుటుంబానికి ఇరవై ఇరవై ఐదు చెట్లు ఇస్తే వాళ్ళకి అదే ఆదాయం మొత్తం జీవనోపాధిగా కూడా ఉంటుంది. ఆ రకంగా కొబ్బరి చెట్లన్నీ పేదలకు స్వాధీనం చేయాలని చెప్పి మేమందరం కూడా ఈ రోజు ప్రజలను చైతన్యవంతం చేయడానికి బయలుదేరుతున్నాం. మంచినీళ్ళు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇటువంటి అనేక సమస్యలతోటి, దోమలతోటి, జబ్బులతోటి సతమతమవుతున్నటువంటి చిన్న చిన్న సమస్యలు కొద్దిపాటి డబ్బులు కేటాయిస్తే, నిధులు కేటాయిస్తే పరిష్కారం అయ్యేటువంటి వాటికి కూడా ఈరోజు ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తా ఉన్నాయి. ఈ సమస్యలన్నీ వెలుగులో తీసుకొచ్చి వాటిని ప్రజల్ని కూడగట్టి సమీకరించి మార్చి ఒకటో ఏప్రిల్ ఒకటో తేదీన కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాత్రలు జరుగుతున్నాయి. ఈ సమస్యలన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం, వాళ్ళు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వీటిని పరిష్కరించడం ఫెయిల్ అయితే ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కూడా మేము నడుం కడతాము. ఆ రకంగా ప్రజలు ఈ యాత్రలను జయప్రదం చేయాలని చెప్పి మేము వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.